స్త్రీలు మెట్టెలు ఎందుకు ధరించాలి? బంగారు మెట్టెలు పెట్టుకోవచ్చునా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ధర్మశాస్త్రంలో మన శరీరము యొక్క అవయవాలకు ఒక్కొక్క అధిష్టాన దేవత ఉన్నారు. చాలామందికి ఆ విషయం తెలియకపోవచ్చు. నేత్రములు అంటే సూర్యభగవానుడు, శ్రోత్రము కర్ణములు అంటే దిక్కులు, అలాగే బాహువులు అంటే ఇంద్రుడు, మనస్సు అంటే చంద్రుడు, పాదములు అంటే విష్ణువు, మళ్ళీ పాదముల అంగుష్ట ఇవి దిక్పాలకులు. అలాగే చేతి వేళ్ళు, వీటిని మనం ఏకాదశ రుద్రులు అంటాం. 10 ఉన్నాయి కదా, 11 ఏం చేద్దాం? అంగుష్ఠద్వితయం భవతి అని మంత్రం. ఈ బొటన వేలు 2 వేళ్ల కింద లెక్క, అది కూడా కుడి చేయి బొటన వేలు మాత్రమే. ఎందుకంటే బొటన వేలు 2 అయితే 2 2 4 అవుతాయి, ఇప్పుడు 12 అవుతాయి. దక్షిణాంగుష్ఠ సంఖ్యాచ ద్వయం ఇహ సమీరితం. కుడి చేతి బొటన వేలును 2గా పరిగణించాలి. ఒకతను మన్యుహు, ఒకతను భవ. దీనికి ఒకనికి పేరు మన్యువు, ఒకనికి పేరు భవ. ఈ ఏలుకు రుద్రహ అని పేరు. అన్నాం కదా. ఇలా అంటే ఎదుటివాడు ఏమవుతాడు? భయపడతాడు కదా. జాగ్రత్త, ఇలా జాగ్రత్త అంటామా? ఇలా జాగ్రత్త అంటాం. భయపెట్టేది ఈ ఏలే. దీని పేరు తర్జని అంటాం సంస్కృతంలో.
తర్జని.
తర్జని అధిష్టాన దేవత రుద్రుడు. అలాగే పాదముల అంగుష్టములకు అంగుళులకు కూడా దిక్పాలకులను చెప్పారు. ఈ దిక్పాలకులలో కూడా పాదం నుంచి అంగుష్టం బొటనవేలు, బొటనవేలు పక్కనున్న వేలు, ఆ పక్కనున్న వేలు, ఆ 2 వేళ్లకు ధర్మశాస్త్రం చెప్పినది కుబేరుడు వరుణుడు అని. శాస్త్రంలో కుబేరుడు వరుణుడు ఇద్దరు రజత ప్రియులు, వెండి అంటే ఇష్టం. చమత్కారం ఏమిటంటే పురుషుల వేళ్లకు అగ్ని, వైశ్వానర, వీతిహోత్ర, కృశాను, చిత్రభాను ఈ పేర్లున్నాయి.
స్త్రీల యొక్క వేళ్లకు కుబేర, వరుణ, అలాగే పావక అంటే అగ్నిహోత్రుడే, ఈశాన, నైరుతి ఇలాంటి పేర్లున్నాయి. అందులో ప్రధానమైనటువంటి బొటన వేలుకు భూమిని స్థానంగా చెప్తారు. బొటనవేలు భూమి, ఆ పక్కది కుబేరుడు, ఆ పక్కది వరుణుడు. ఆ ఇద్దరు రజత ప్రియులు. వారిని తక్కిన దిక్పాలకులందరిలో బాగా అలంకార ప్రియుడు కుబేరుడు, శ్రీమంతుడు కదా, ధనాధిపతి. సరే, అతనికి ఇబ్బందులు ఉన్నా అది వేరే సంగతి. ధనాధిపతి కాబట్టి ఆభరణాలు బాగా ఉండాలి. ఇక వరుణుడికి ధనమంటే ఇష్టం, అందువల్ల ఆ ఇద్దరికి మనం ఆరాధన చేయాలి. అందుకే ఆడవారు మట్టెలు కూడా ఎక్కడ పెట్టుకుంటారు? ఆ రెండు వేళ్ళకే కదా. బొటన వేలు పక్క వేలు, కొందరు ఆ పక్క వేలు కదా. వెండంటే ఇష్టం కాబట్టి ఆ రెండు పెట్టుకుంటారు. ఈ కుబేరుడు వరుణుడు లక్ష్మీ నివాస స్థానము అని పేరు. ఆడవారు కాలి వేళ్లకు మెట్టెలు పెట్టుకుని ఇంట్లో తిరుగుతుంటే మెట్టెల ధ్వని ఎంత బాగా వినిపిస్తే లక్ష్మీదేవి అమ్మ అంత బాగా వచ్చి నాట్యం చేస్తుందట. ఆ ఇల్లు సంపదలతో కళకళలాడుతుంది. ఇంకో రహస్యం ఇందులో చెప్తారు చమత్కారంగా. శివపురాణం చెప్తుంది, ఆడవారు మెట్టెలను ధరించాలండి అంటే ఆడవారికి కాస్త అలుక ఎక్కువనట, కోపం ఎక్కువ. భర్త మీద కోపించి దాక్కుంటారు దొరకకుండా. వారిని పట్టుకోవాలంటే మార్గం ఏమిటి? కాలికి అందెలుండి మట్టెలు ఉంటే వారు నడుస్తుంటే చప్పుడు అవుతుంది కదా, పలానా చోట ఉన్నారు, వెళ్ళి పట్టుకుంటారు. అలిగి దాక్కున్న వారిని అలుక నివారించటానికి సహకరించేవి మెట్టెలు. అమ్మవారు అలగకుండా కాపాడేవి మెట్టెలు. ఇంటి నిండా ధనరాశులు కురిపించేవి మెట్టెలు. ఇంటిలో సౌభాగ్యాన్ని సంపదను అందించేవి మెట్టెలు. ఇంతటి శుభ పరిమాణం పరంపర అందులో ఉంది. వాటిని ధరించి ఇంటిని, తమ శరీరాన్ని, తమ కుటుంబాన్ని, తద్వారా సమాజాన్ని క్షేమంగా సంపదతో ఉంచాలి, ఉండాలి.